యాక్చువల్గా ఓపెన్ ప్లాట్ అంటే మనకి క్లబ్ హౌస్ అవన్నీ ఉండవండి. కానీ వీళ్ళ దగ్గర మనకి సెవెంటీన్ థౌసండ్ ఎస్ఎఫ్టీతో club house plus plus swimming pool తో మనకి మంచిగా open plots అంటే సేల్కి వచ్చింది. చాలా ప్రైమ్ లొకేషన్. ప్రైమ్ లొకేషన్ ఎందుకు చెప్తున్నానంటే మనకి Sagar highway just one kilometer distance, అలాగే మనకి O R R just five minutes drive లో మనకి ఓ- ఈ venture లో అనేటి open plots అంటే సేల్కి వచ్చాయి. Adibatla T C S, Wonderla, foxconn company, logistic hub, ఇలా కంపెనీస్ చాలా top companies and top international schools and colleges కూడా మనకి నియర్ బై లో ఉంది. సో ఎగ్జాంపుల్ చూసుకుంటున్నట్లయితే మనకి హిందూ కాలేజ్, అలాగే మనకి కేశవ్ మెమోరియల్ ఇంజనీరింగ్ కాలేజ్, ఇలా చాలా కాలేజెస్ కూడా నియర్ బై లో ఉన్నాయి. అలాంటి ప్రాజెక్ట్ లో మనకి చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఓపెన్ ప్లాట్ అనేది సేల్ కి వచ్చింది. సో ప్రైస్ డీటెయిల్స్ చూసుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఓపెన్ ప్లాట్ సైజెస్ వస్తే మనకి just one hundred and sixty five square yards, three hundred square yards వరకు ఓపెన్ ప్లాట్ సైజెస్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. And T G RERA and H M D A approved తో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది ఉందండి. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.